Siddipet జిల్లా జగదేవ్ పూర్ మండల పరిధిలోని గ్రామాల ఓటర్లకు ఈవీఎంలపై అవగాహన సదస్సు నిర్వహించారు పీఎస్సీఎస్ చైర్మన్ ఇంద్రసేనారెడ్డి, మాజీ ఆత్మ కమిటీ చైర్మన్ రంగారెడ్డి, ఎంపీటీసీల ఫోరం జిల్లా అధ్యక్షులు కిరణ్ గౌడ్. పార్లమెంట్ ఎలక్షన్లో 3 ఈవీఎంలు వచ్చాయని, అందులో క్రమ సంఖ్య 4పై ఓటు వేసి మెదక్ పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి వెంకట్రామరెడ్డిని 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు తెలియజేశారు.
ప్రజలకు మరియు నాయకులకు, ఓటర్లకు అందరికీ పేరు పేరున నమస్కారం. మరియు ఎల్లుండి జరగబోయే పార్లమెంటు ఎన్నికకు సంబంధించి మరి పోలింగ్ రోజు ప్రతి ఒక్క ఓటరు తన ఓటు హక్కును వినియోగించుకోవాలి. అదేవిధంగా మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి మరి మాజీ కలెక్టరు వెంకట్రామరెడ్డి గారు అభ్యర్థిగా ఉండడం జరిగింది. మరో గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరియు జిల్లాకు ప్రాతినిధ్యం వహించి మరియు రాష్ట్రంలోనే ముందు అడుగులో మరి సిద్దిపేట జిల్లాను ముందు వరుసలో ఉంచిన మరి హరీష్ రావు గారు మరియు ఎల్లప్పుడూ రాష్ట్రం కోసము, జిల్లా కోసము అభివృద్ధి విషయంలో చాలా కష్టపడి మరి వాళ్ళు పనిచేయడం జరిగింది. మరియు కష్టపడి మరి అభివృద్ధి కోసం పాటుపడ్డ పార్టీకే మద్దతు తెలపాలని కోరుకుంటూ మరియు ఎల్లుండి జరగబోయే పోలింగ్ బూత్లో మరి ప్రతి ఒక్క ఓటరు ఈవీఎంలో మరి 3 బాక్సులు ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా పోయిన బూత్లకు వెళ్ళగానే మరి ఎడమవైపు నుంచి 4వ నంబరు మరియు కారు గుర్తు పైన ఓటు వేసి లైటు వచ్చే వరకు ఆగి మరియు వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకొని మరి బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలపాలని కోరు.
మండల ప్రజలకు, మహిళలకు, రైతులకు, మరి పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. మరి ఎల్లుండి సోమవారం రోజు 13వ తారీఖు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి గారిని బలపరిచి గౌరవ కేసీఆర్ గారు, హరీష్ రావు గారు మరి బరిలో దింపడం జరిగింది. మరి ఆయన మంచి వ్యక్తి, ట్రస్ట్ పెట్టి పేద ప్రజలందరూ కూడా సేవ చేస్తూ ఉంటాడు. మనందరూ కూడా అందుబాటులో ఉంటాడు. మన జిల్లాను రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో నిలిపి సేవలు అందించడం జరిగింది. వారికి మరి ఎంపీ అభ్యర్థిగా గెలిపించుకున్నట్లయితే పార్లమెంట్లో మన గల పిలిపించి తెలంగాణకు న్యాయం జరిగే విధంగా ప్రజల పక్షాన ఉంటాడు. కాబట్టి మన పోలింగ్ బూత్ లో 3 ఈవీఎంలు ఉండడం జరిగింది. పోయిన తర్వాత జాగ్రత్తగా చూసుకొని మొదటి ఈవీఎంలో 4వ గుర్తు కారు గుర్తుపై ప్రజలు ఓటు వేసి మరి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించాల్సి కోరుతా ఉన్నాం.
ఎల్లుండి జరగబోయే పార్లమెంట్ ఎలక్షన్లో భాగంగా మీ ముందుకు రావడం జరిగింది. ఇంతకు ముందు అసెంబ్లీ ఎలక్షన్లో కూడా ఏ విధంగా 3 ఈవీఎంలు రావడం జరిగిందో అదే విధంగా ఈసారి కూడా 3 ఈవీఎంలు రావడం జరిగింది. అందులో మనం ముందుగా వెళ్ళగానే ఫస్ట్ ఈవీఎంలో 4వ నంబర్ కారు గుర్తుపై ఓటు వేసి వెంకట్రామరెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరు.